సర్వాధికారియు నిరంతర స్తోత్రార్హుడు యేసుక్రీస్తు ప్రభువారి ప్రశస్త నామములో ఉదయకాలపు వర్తమానాల కొరకు ఎదురు చూస్తున్న మీ అందరికీ ఇమ్మానుయేల్ మినిస్ట్రీస్ తరపున మా హృదయపూర్వకమైన వందనాలు తెలియచేస్తున్నాను. క్రీస్తునందు మాకు అత్యంత ప్రియమైన దైవజనమ, ఎలా ఉన్నారు? దయతో క్షమించండి, గడిచిన వారం రోజుల నుంచి మీకు రికార్డెడ్ మెసేజ్ ఇవ్వటం జరిగింది. నాకున్న పరిచర్య ఒత్తిడి వల్ల ఆయా ప్రాంతాల్లో సువార్త కూటాలకు వెళ్ళటాన్ని బట్టి, సమయం అనుకూలించకపోవటాన్ని బట్టి రికార్డెడ్ మెసేజెస్ అప్లోడ్ చేయటం జరిగింది. దేవుని కృప మీ అందరి ప్రార్థనల ద్వారా మరలా ఏ దినానికి కావలసిన ఆ తాజా వర్తమానం ఈరోజు అందించడానికి ప్రభు కృప చూపించారు. అందుకై సమస్త ఘనతలు ప్రభు వారికే కలుగునుగాక. మంచిది. దేవుని వాక్యం ప్రారంభించే ముందు 2-3 చిన్న ప్రశ్నలు మిమ్మల్ని అడుగుతాను. 2024 సంవత్సరంలో అడుగుపెట్టినప్పుడు మనం అందరం ఎన్నో తీర్మానాలు చేసుకున్నాం కదా. ప్రార్థన చేసుకుంటానని, ఎస్, వాక్యం చదువుకుంటానని చేసుకున్నాం కదా. ఇప్పుడు జనవరి చివరి దినానికి వచ్చాం. ఈరోజు 30వ తారీఖు. నేనంట ఈ 30 దినాలు కంటిన్యూస్గా రోజుకొచ్చి కనీసం ఒక గంట అయినా మీలో ఎంతమంది ప్రార్థన చేశారు? రోజుకొచ్చి కనీసం 3 అధ్యాయులైనా చదువుతూ, కనీసం ఆదికాండమైన 50 అధ్యాయాలు కదా, ఆదికాండమైన కనీసం మీలో ఎంతమంది పూర్తి చేశారు? ఈ 30 రోజులు కంటిన్యూస్గా మీలో ఎంతమంది అరుణోదయపు దినాన లేచి ప్రార్థన చేసుకున్నారు? ప్రతిరోజు రాత్రి కుటుంబంలో ఎంతమంది కంటిన్యూస్గా ఈ 30 దినాలు కుటుంబ ప్రార్థన కుటుంబంలో జరిపించుకున్నారు? కింద కామెంట్ బాక్స్లో రాయండి. దేవుడు మిమ్మల్ని దీవించుగాక. తమ్ముడు, చెల్లి, ఈరోజు ఉదయం లేచి ప్రార్థన చేసుకున్నారా? చేసుకోలేదా? అయ్యో, దేవుని దగ్గర తీర్మానం చేసుకున్నావు కదా తమ్ముడు, తమ్ముడా, ప్రార్థన చేసుకో. వాక్యం చదువుకున్నారా?
చదువుకోకపోతే తప్పకుండా వాక్యం చదువుకోండి. మన జీవన తొలి సంధ్య, ఎస్ చెప్పాలి, మన జీవన తొలి సంధ్య దేవునితో ఆరంభం కావాలి. మన జీవన మలి సంధ్య ఎస్ దేవునితోనే ముగించబడాలి. యేసయ్యతో పెనవేయబడిన బంధం, బాంధవ్యం కలిగి ప్రతి క్షణం ప్రభు కొరకు మనం బ్రతుకుదుంగాక. మంచిది. ఈ దినం పరిశుద్ధాత్మ దేవుడు ఓ దివ్యమైన సందేశం ప్రార్థనను గూర్చి మన కొరకు ప్రభు సిద్ధపరిచారు. ఒక చిన్న ప్రశ్న చాలామంది అడుగుతూ ఉంటారు, ఇతరుల ప్రార్థనా సహాయం మనం కోరవచ్చా? ఎవరో ప్రార్థన చేస్తే ఆ ప్రార్థన మనకు ఉపయోగకరంగా ఉంటుందా? ఇతరులను మనం ప్రార్థన సహాయం కోరవచ్చా? ఎవరో ప్రార్థన చేస్తే ఆ ప్రార్థన మనకు ఉపయోగపడుతుందా? దీని లేఖనాల్లో నుంచి మనం చూస్తే పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో అనేక చోట్ల ఒకరికొకరు ప్రార్థన చేసుకోండి అని భక్తుడైన యాకోబు గారు, అపోస్తుడైన పౌలు గారు ఎక్కువగా ఈ మాట మనం చూస్తాం. దైవజనమ, ప్రతి క్రైస్తవుడు తన బ్రతుకులో తన కొరకు ప్రార్థన చేసే అనేక మంది స్నేహితులను సంపాదించుకోవటం అది క్రైస్తవుడికి మహా గొప్ప భాగ్యం. అలాగని ఎవరో ప్రార్థన చేస్తున్నారని చెప్పి నువ్వు ప్రార్థన చేసుకోకపోతే అంతమంది ప్రార్థన చేసినా ఉపయోగం లేదు. ఇప్పుడు ఫలానా ఆయన కడుపులో నొప్పి వచ్చింది, ఆయన కడుపులో నొప్పి తగ్గాలంటే చుట్టూతా ఉన్న 100 మంది ట్యాబ్లెట్ వేసుకుంటే తగ్గిద్దా చెప్పండి? కడుపులో నొప్పి వచ్చింది ఈయనకి, తలనొప్పి వచ్చింది ఈయనకి, ఈయన తలనొప్పి తగ్గటానికి ఈయన ప్రేమించే 100 మంది చేరి, 100 మంది కాదు 1000 మంది చేరి, 1000 మంది తలబొట్టు ఆ తలనొప్పి ట్యాబ్లెట్ వేసుకున్నారనుకోండి, ఇతనికి తగ్గిద్దా? ఎవడికి తలనొప్పి వచ్చిందో ముందు వాడి ట్యాబ్లెట్ వేసుకోవాలి కదా. అలాగే సమస్య ఎవరిదో మొట్టమొదట ఆ వ్యక్తే తన సమస్య కొరకు తాను ప్రార్థన చేసుకోవాలి. ఇది ప్రతి క్రైస్తవుడు నేర్చుకోవాలి. అలాగని నా ఒక్కడి ప్రార్థన నాకు సరిపోతుంది, నా కోసం ఎవడూ ప్రార్థన చేయాల్సిన అవసరం లేదు, నేనే డైరెక్ట్గా దేవునితో మాట్లాడతానని కొంతమంది విపరీతపు పోకడలకు పోయి తన కొరకు ప్రార్థన చేసే స్నేహితులను నోటి దురుస్తానం తర్వాత నోటి దురుస్తానాన్ని బట్టి, తొందరపాటు మాటలను బట్టి తన కొరకు ప్రార్థన చేసే ప్రార్థనాపరులైనటువంటి వ్యక్తులను కొంతమంది కోల్పోతారు. అయిలారా, స్నేహితులను సంపాదించుకున్న దానికంటే, ఆస్తిని సంపాదించుకున్న దానికంటే, వెండి బంగారాలను సంపాదించుకున్న దానికంటే, నేనంట నీ కొరకు ప్రార్థన చేసే ప్రార్థనాపరులైన స్నేహితులను 10 మంది నువ్వు సంపాదించుకో. ఆ 10 మంది నీ కొరకు ప్రార్థన చేస్తే ఆ ప్రార్థన ఆత్మీయంగాను, భౌతికంగాను, ఆరోగ్య విషయాల్లోనూ నీకెంత ఆశీర్వాదం ఇస్తుందో నోటి మాటలతో చెప్పలేం. మీరు అడగొచ్చు మరలా, ఇతరుల ప్రార్థన సహాయం మనం కోరొచ్చా? అరే మనం కోరటం ఏంటండి? అపోస్తుడైన పౌలు గారు పత్రికల్లో పలుమార్లు ఒక మాట అంటారు. చూడండి, ఆ మాట చదువుతారు. థెస్సలొనీకయులకు రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయం 25వ వచనం చూడండి. సహోదరులారా, మా కొరకు ప్రార్థన చేయుడి. రైట్, విన్నారా ఈ మాట? హెబ్రీయులకు రాసిన పత్రికలో కూడా పౌలు గారు దరిదాపుగా ఇదే మాట మాట్లాడతారు. చూడండి, హెబ్రీయులకు రాసిన పత్రిక 13వ అధ్యాయం 18వ వచనం, మా నిమిత్తము ప్రార్థన చేయుడి. విన్నారా? థెస్సలొనీక పత్రికలు ఏమంటాడు? సహోదరులారా, మా నిమిత్తము ప్రార్థన చేయుడి. ఎవరిని అడుగుతున్నాడు? థెస్సలొనీయ సంఘాన్ని, సంఘంలో ఉన్న ప్రజలను, సహోదరులారా మా నిమిత్తం ప్రార్థన చేయండి. సంఘాన్ని ప్రార్థన చేయమని కోరుకుంటుంది ఎవరు? దిగ్గజం, భక్తిలో శిఖరాగ్రం. ఆమేన్. ఎవరైనా అపోస్తుడైన పౌలు వారు, భక్తిలో శిఖరాగ్రంగా పిలువబడుతున్న అపోస్తుడైన పౌలే సంఘంతో అంటాడు, నా కొరకు ప్రార్థన చేయండి అయ్యా, మా కొరకు ప్రార్థన చేయండి అయ్యా. తమ్ముడా చెల్లి, ప్రార్థనా పరులను సంపాదించుకో. సంఘానికి వెళ్ళినప్పుడు ఆ ప్రార్థనా పరులను అడుగు, అక్క మీరు కుటుంబంలో ప్రార్థన చేసుకునేటప్పుడు, మీరు వ్యక్తిగతంగా ప్రార్థన చేసుకునేటప్పుడు నా దేన కుటుంబాన్ని కూడా గుర్తుకు తెచ్చుకోక, నా పిల్లల్ని కూడా గుర్తుకు తెచ్చుకోక, నా భర్తను కూడా గుర్తుకు తెచ్చుకోక, మా వ్యాపారాన్ని కూడా గుర్తుకు తెచ్చుకోక అని నీ కొరకు నీవు కలిసిన వ్యక్తులకు నువ్వు అలా చెప్తూ నీ కొరకు ప్రార్థన చేసేవాళ్ళు ఒక 10 మందిని నువ్వు సంపాదించుకున్నావు అనుకో, మీరు ప్రార్థన చేశారా? మీ కొరకు 10 మంది ప్రార్థన చేశారా? ఇప్పుడు 11 మంది ప్రార్థన. నువ్వు ప్రార్థన చేసావా? నీ కొరకు ప్రార్థన చేసే 100 మందిని సంపాదించుకున్నావు, 100 మంది ప్రార్థన చేశారా? ఏమైపోద్ది? ఒకడు 1000 మందిని తరిమితే ఇద్దరు 10,000 మందిని తరుగుతారట. ఒకడి ప్రార్థనే అంత బలమైందైతే 100 మంది ప్రార్థన కలిస్తే అది ఇంకెంత అద్భుత కార్యాలు జరిగించగలుగుతుందో కదా. పౌలు బ్రతిమలాడుకుంటున్నాడు, సహోదరులారా, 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 మా నిమిత్తము ప్రార్థన చేయుడి, ప్రార్థన చేయుడి. మీరు ఏ సంఘాలకు వెళ్తున్నారో తెలియదు, అడగండి సంఘాన్ని, చెప్పుకోండి దైవ సేవకులు. అలాగని మీ ఇంటి గుట్టు చెప్పమని కాదుండోయ్. ప్రార్థన అవసరత చెప్పమన్నారంటే ఇక ఇంట్లో ఉన్న గుట్టు అంతా తీసుకొచ్చి వాళ్ళకి ఓదమని కాదు. విన్నారా ఈ మాట? సంఘానికి వెళ్ళినప్పుడు ఎస్, మేము ఎప్పుడు చెప్తాం కదా, స్క్రీన్ మీద 2 ఫోన్ నంబర్లు కనపడుతున్నాయి, మీకు ఏ ప్రార్థన అవసరతున్నా ఆ ఫోన్ నంబర్లకు ఫోన్ చేయండి అని. అవును, మన మందిరంలో ఎంతోమంది తల్లులు పగటిపూట మందిరానికి వచ్చి ఫోన్లో చెప్తున్న వ్యక్తుల సమస్య వాళ్ళ సమస్యగా ఎంచి కన్నీరు మున్నీరుగా విలపిస్తూ దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తున్నారు. మా మందిరంలో ఉన్న తల్లులు, వారిని దేవుడు దీవించి వర్ధిల్ల చేయును కాక. మీకేమైనా ప్రార్థన అవసరతలు ఉంటే స్క్రీన్ మీద ఫోన్ నంబర్లు కనపడుతున్నాయి కదా, వాటికి చేయండి. ఎప్పుడైనా బై మిస్టేక్ ఫోన్ లిఫ్ట్ చేయకపోతే తర్వాత సమయంలోనైనా తప్పకుండా మేము చేస్తాం. ఇప్పుడు పౌలు గారు ఏమంటాడు? సహోదరులారా, మా నిమిత్తము ప్రార్థన చేయండి. ఇప్పుడు ఎవరో పౌలు కొరకు ప్రార్థన చేయటం, ఆ ప్రార్థన పౌలుకి ఏమైనా ఉపయోగం ఇచ్చిందా? చూడండి, బైబిల్లో కొన్ని మాటలు మీకు జ్ఞాపకం చేస్తాను. థెస్సలొనీకయులకు రాసిన 2వ పత్రిక 3వ అధ్యాయం, మొదటి 2 వచనాలు. తుదకు సహోదరులారా, మీలో జరుగుచున్న ప్రకారం ప్రభు వాక్యము శీఘ్రముగా వ్యాపించి, కింద అంటాడు వ్యాపించి అనే చోట పరుగులెత్తి మహిమపరచబడు నిమిత్తము మేము మూర్ఖులైన దుష్ట మనుషుల చేతిలో నుండి తప్పింపబడు నిమిత్తము మా కొరకు ప్రార్థించుడి. విశ్వాసము అందరికీ లేదు. విన్నారా ఈ మాట? కొంతమందికి విశ్వాసం ఉండదు. ప్రార్థన అంటే విశ్వాసం ఉండదు. అంటే ప్రార్థన చేస్తే అయిపోద్దా? కొంతమంది వెకిలిగా అంటారు, ఉడతోపులకు ఓడలు దిగున, మంత్రాలకు చింతకాయలు రాలుతాయి అంటారు. మంత్రాలకు చింతకాయలు రాలవేమో, ప్రార్థన ఏ కార్యమైనా చేయగలుగుతుంది. మంత్రాలకు చింతకాయలు రాలవు, ప్రార్థన చింతకాయలేం కర్మ, సూర్య చంద్ర నక్షత్రాదులను కూడా రాల్చగలిగింది, నిలపగలిగింది ప్రార్థన. Praise the lord. ప్రార్థన చేసినంత మాత్రాన అయిపోద్దా? ప్రార్థన అంటే కొంతమందికి విశ్వాసం ఉండదు. ఇంకొక బ్యాచ్ ఉంటుంది, వాళ్ళు ప్రార్థన చేస్తే మనకేమన్నా ఒరిగిద్దా? అందుకని పౌలు గారు అంటాడు, కొందరికి విశ్వాసం ఉండదు ప్రార్థన అంటే. వాళ్ళు ప్రార్థన చేస్తే మనకేం ఉపయోగం? అపోస్తుడైన పౌలు గారు ప్రార్థన ద్వారా ఏం జరుగుతుందో ఇక్కడ అంటాడు కదా, చూడండి మరొకసారి చదువుతాను. తుదకు సహోదరులారా, మీలో జరుగుచున్న ప్రకారం ప్రభు వాక్యము శీఘ్రముగా వ్యాపించి మహిమపరచబడు నిమిత్తమును, మేము మూర్ఖులైన దుష్ట మనుషుల చేతిలో నుండి తప్పింపబడు నిమిత్తమును మా కొరకు ప్రార్థన చేయుడి. అంటే పౌలు గారు చెప్పకనే చెప్తున్నాడు, బాబు మీరు ప్రార్థన చేస్తే దేవుని వాక్యము శీఘ్రముగా వ్యాపిస్తుంది. యేసయ్యకి మహిమ కలుగును గాక. వ్యాపిస్తుంది అనే చోట ఏమంటాడో తెలుసా? పరుగులెత్తుతుంది అని అంటాడు. విన్నారా ఈ మాట? దేవుని వాక్యము వ్యాపించటం కాదు, పరుగులెత్తుతుంది. దైవజనమ, యేసుక్రీస్తును గూర్చిన వార్త భారతదేశమంతా యేసునామములో పరుగులెత్తునుగాక. పరుగులెత్తాలంటే ప్రార్థించే ప్రార్థన పరులు ప్రతి సంఘములో నుండి లేవాలి. ఉత్తర భారతదేశం గడ్డు ప్రాంతం నిజమే. మరి ఆ ఉత్తర భారతదేశంలో దేవుని వాక్యం శీఘ్రంగా అది పరుగులెత్తుతూ, విన్నారు ఈ మాట? పరుగులెత్తుతూ దేవుని వాక్యం వ్యాపించాలంటే ఎస్, సంఘాలలో నుండి ప్రార్థించే ప్రార్థన పరులు లేవాలి. Emmanuel Ministries 2 కుటుంబాలతో ప్రారంభించాం. ఈరోజు దేవుని మహా గొప్ప కృప అమెరికా నుండి ఆస్ట్రేలియా వరకు. ఎస్ తమ్ముడా, తప్పకుండా మీ న్యూజిలాండ్ గుర్తుకు తెచ్చుకుంటా. అమెరికా నుండి న్యూజిలాండ్ వరకు ప్రపంచ దేశాల్లో రోజుకొచ్చి కొన్ని లక్షల మంది దేవుని వాక్యం వింటా ఉన్నారు. 2 కుటుంబాలతో ప్రారంభించబడిన పరిచర్య ఈరోజు లక్షల కొలది ప్రజలకు దీవెన కారణంగా మారింది. కారణం చెప్పమంటారా? ప్రభు మాకిచ్చిన మా విశ్వాసుల పిల్లలు, మా సంఘ బిడ్డలు, మా పాత విశ్వాసులు. అలాగని కొత్త విశ్వాసులు తక్కువేం చేయనండి, క్రొత్తగా వచ్చిన బిడ్డలు వాళ్ళు వీళ్ళు కలిసి దేవుని సన్నిధిలో ప్రార్థన చేశారు. ఎక్కడో జీడిమెట్ల ఇండస్ట్రియల్ ఏరియా నుంచి దేవుని వాక్యం వేగంగా పరిగెత్తుకుంటూ తెలుగు వాళ్ళు ఎక్కడెక్కడున్నారో అన్ని దేశాలకు దేవుని వాక్యం వెళ్తారు. కారణం ఏంటో చెప్పమంటారా? నా సంఘ బిడ్డలు చేసిన ప్రార్థన, చేస్తూ ఉన్న ప్రార్థన. వాళ్ళే కాదు, మీరందరూ మా కొరకు ప్రార్థన చేయట్లేదా? మీరు అలా ప్రార్థన చేయటాన్ని బట్టే దేవుని వాక్యం శీఘ్రంగా వ్యాపించుకుంటూ వెళ్తుంది. వాక్యం వ్యాపించాలంటే ప్రార్థన కావాలి. అంత మాత్రమే కాదు, మహిమపరచబడు నిమిత్తం అంటాడు. దేవునికి మహిమ ఎప్పుడు వస్తుందో తెలుసా? వాక్యం వ్యాపించినందువల్ల కాదు, వాక్యం వ్యాపించినందువల్ల మాత్రమే కాదు, వినిన వాక్యం ఒక వ్యక్తి హృదయములో ఫలిస్తే, వినిన వాక్యానుసారంగా ఒకడు బ్రతికితే అప్పుడు దేవునికి మహిమ. చాలామంది వాక్యం వింటారు, విన్న వాక్యం ఒకటి, జీవించే జీవితం ఒకటి. చాలామంది అద్భుతంగా వాక్యాన్ని బోధిస్తారు, బోధ ఒకటి, బ్రతుకు మరొకటి. దైవజనుడా, ఏది బోధించావో అది నీ బ్రతుకయుండునట్లుగా ప్రార్థనాపరుడుగా బ్రతుకు. ఓ దైవజనుడా, నువ్వు ప్రకటించిన వాక్యం విశ్వాసుల హృదయాల్లో 30 వంతులుగా, 60 వంతులుగా, 100 అంతులుగా అది ఫలించి వాక్యానుసారంగా వాళ్ళు బ్రతకాలంటే దైవజనుడు ప్రార్థనాపరుడై ఉండాలి. కన్నీళ్లతో దేవుని వాక్యం విత్తేవాడై ఉండాలి. అంత మాత్రమే కాదు, పౌలు గారు అంటాడు, దుస్తుల చేతిలో నుంచి <coughs> దుస్తుల చేతిలో నుంచి నేను తప్పించబడినట్లు. అంటే దుస్తుల చేతిలో నుంచి ఒక వ్యక్తిని తప్పించేది కూడా ప్రార్థనే. అసలు క్లుప్తంగా ఒక మాటలో చెప్పాలంటే ప్రార్థన ప్రాణభిక్ష పెడుతుంది. ప్రాణభిక్ష మరణములో నుండి, చావుగోతిలో నుండి, దుష్టుల చేతిలో నుండి, సాతాను చేతిలో నుండి, దుర్మార్గుల చేతిలో నుండి, what not, కీడైన ప్రతి దానిలో నుండి ఒక విశ్వాసిని తప్పించేది ప్రార్థన. నీ కొరకు నువ్వు చేసుకో. నీ కొరకు ప్రార్థన చేసే అనేక మంది ప్రార్థనా పరులైన తల్లులను, అయ్యా నీ కొరకు ప్రార్థన చేసే అనేక మంది ప్రార్థనా పరులైన తండ్రులను నువ్వు సంపాదించుకో, నీ బ్రతుకు ధన్యమైపోతుంది. క్రైస్తవులా, ప్రార్థన దుష్టుల చేతిలో నుంచి తప్పిస్తూ ఒక వ్యక్తికి ప్రాణభిక్ష పెట్టిద్దా? దీనికే లింక్ అయిన ఒక మాట కొరింథీ పత్రికలో పౌలు గారు చెప్తాడు చూడండి ఒకటి. కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక మొదటి అధ్యాయం చూడండి. మొదటి అధ్యాయం 10వ వచనం నేను చదువుతాను. ఆయన అట్టి గొప్ప మరణము నుండి మమ్మను తప్పించెను, ఇక ముందుకును తప్పించును, మరియు మా కొరకు ప్రార్థన చేయుట వలన మీరు కూడా సహాయము చేయుచుండగా ఆయన ఇక ముందుకును మమ్మను తప్పించునని ఆయన యందు నిరీక్షణ గలవారమై ఉన్నాం. అందువలన అనేకుల ప్రార్థన ద్వారా మాకు కలిగిన కృపా వరముల కొరకు అనేకుల చేత మా విషయమై కృతజ్ఞతాస్తుతులు చెల్లింపబడును. హల్లెలూయా. పౌలు గారు అంటాడు, మధ్యధరా సముద్రంలో మా ఓడ బ్రద్దలై మేము చావవలసిన వాళ్ళం. మీరు మా కొరకు ప్రార్థన చేస్తున్నారు కదా, ఆ ప్రార్థన మూలంగా దేవుడు తప్పించాడు. మీరు అలాగే ప్రార్థన చేయండి, ఇక ముందును ఇక ముందును ఆయన తప్పిస్తాడని నేను రూఢిగా నిరీక్షిస్తున్నాను అంటాడు. పౌలా, మరణంలో నుండి నేను జీవానికి దాటించింది ఏది? కొరింథీ సంఘ బిడ్డలు చేసిన ప్రార్థన. దైవజనుడా, దైవజనుడికి సంఘ ప్రార్థన కావాలి, సంఘానికి దైవ సేవకుడి ప్రార్థన కావాలి, విశ్వాసికి తోటి విశ్వాసి ప్రార్థన కావాలి. మరలా మీరు అడగొచ్చు, ఎవరో ప్రార్థన చేస్తే మనకు ఉపయోగం ఉంటుందా? విన్నావు కదా, ఉపయోగం లేకపోవటం ఏంటి? పౌలును బ్రతికించింది సంఘం చేసిన ప్రార్థన. ఆ మధ్యకాలంలో నేను విన్నాను, ఓ దైవ సేవకుడు చెప్పటం విన్నాను. ఆ యవనస్తుడు మిలిటరీలో పనిచేస్తాడట. నమ్మకమైన వాడు, బాధ్యత కలిగిన వాడు, అధికారులందరి దయ పొందినటువంటి వాడు. విన్నారు కదా, అధికారుల దయ పొందినవాడు. శత్రు దేశంతో యుద్ధం జరుగుతుంది. మధ్యాహ్నం 12:45 ఆ ప్రాంతంలో యువతల వైపు ఈ యవనస్తుడున్న శిబిరం వైపు ఉన్న సైనికులు గాయపడుతున్నారు. ఆ డాక్టర్ గారు యవనస్తుడిని పిలిచి, గాయపడినటువంటి ఆ పేషెంట్స్ అందరినీ తొందరగా నువ్వు అర్జెంటుగా తీసుకురా, వాళ్ళకి ట్రీట్మెంట్ చేస్తాను అని చెప్పి 12:55కు చెప్పాడట. వెళ్తున్నాను సార్, వెళ్తున్నాను సార్ అని చెప్తా అక్కడే తారసలు అక్కడే అటు ఇటు తిరుగుతా ఒక 5 నిమిషాలు టైం వేస్ట్ చేశారట. బాబు, అక్కడ మన సైనికులు గాయపడ్డారు, నువ్వు అర్జెంటుగా వెళ్ళి ఏంటి 5 నిమిషాలు వేస్ట్ చేసావు అని చెప్తే ఒంటి గంట అయిందో లేదో వెంటనే పరిగెత్తుకుంటూ వెళ్ళి వాళ్ళందరినీ తీసుకొచ్చి ట్రీట్మెంట్ ఇప్పించాడు.
ఆ డాక్టర్ గారికి అర్థం కాదు, ఇతడు చాలా విధేయత కలిగినోడు, నమ్మకమైనోడు, చెప్పిన పని వెంటనే చేస్తాడు. నేను చెప్పిన 5 నిమిషాల తర్వాత ఒంటి గంట తర్వాత వెళ్ళేడేంటి ఈ అబ్బాయి అని ఆ పెద్ద ఆయన పిలిచి, బాబు నువ్వు ఒంటి గంట తర్వాత వెళ్ళావు, ముందు వెళ్ళలేదేంటి అంటే అతను కన్నీళ్ళు విడుస్తూ చెప్పాడట, సార్ నన్ను కన్న తల్లి మా అమ్మ మంచి ప్రార్థనా పరురాలు సార్. అయితే ఏంటయ్యా, ప్రతిరోజు ఒంటి గంటకి మా తల్లి ఇంట్లో మోకరించి చేతులెత్తి దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తుంది సార్. సో అయితే ఏంటయ్యా, 12:55కి ఇంకా మా అమ్మ మోకరించదు కదా సార్, ఒంటి గంటకైతే మా అమ్మ మోకరిస్తుంది కదా సార్. అయితే మీ అమ్మ మోకరించి ప్రార్థన చేయటానికి నువ్వు శిబిరంలోకి వెళ్ళటానికి ఏంటి దానికి సంబంధం అంటే, అప్పుడు ఆ బాబు చెప్పాడట, మా అమ్మ ఇంట్లో, మా దేశంలో, మా ఊర్లో ఉండి చేతులెత్తి ప్రార్థన చేస్తే మా అమ్మ ప్రార్థన నా చుట్టూత ప్రాకారంగా ఉంటుంది సార్. మీరు చూశారు కదా, అర్ధగంట సేపు మన వాళ్ళని తీసుకురావటానికి బయటికి లోపలికి వెళ్తా ఉన్న ఒక్క చిన్న బుల్లెట్ గాయం కూడా నాకు కాలేదు సార్. కారణం ఏంటో తెలుసా? మా అమ్మ ప్రార్థన నాకు ప్రాకారం సార్. నిజమే, దైవజనుడైన మోషే చేతులు ఎత్తినప్పుడు ఇజ్రాయేలీలు గెలవలేదా? ఇజ్రాయేలీలకి ఎవరి ప్రార్థన కావాల్సి వచ్చింది? మోషే ప్రార్థన. దైవజనుడికి ఎవరి ప్రార్థన కావాలి? విశ్వాసుల ప్రార్థన. ఒకరికొకరు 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 రండి. రేపు మాసాంతర కూటం ఉంది. ప్రతి నెల చివరి రోజు 31వ తారీఖు మాసాంతర కూటం. 31వ తారీఖు రాత్రి, ఫిబ్రవరి మాసపు తొట్ట తొలిటి దినాలు మనం ప్రార్థనలో గడుపుతాం కదా. ఆ ప్రార్థనే ఫిబ్రవరి మాసం అంతా మనకు, మన కుటుంబాలకు, మన పిల్లలకు ప్రాకారంగా మారిపోవునుగాక. చెప్దాం గట్టిగా ఆమేన్. పౌలు గారు ఇక్కడ అంటాడు, మీరు ప్రార్థన చేస్తుండగా ఇక ముందును తప్పిస్తాడు అని చెప్తూ ముగింపులో ఒక అద్భుతమైన మాట అంటాడు. అందువలన అనేకుల ప్రార్థనల ద్వారా మాకు కలిగిన కృపావరముల కొరకు దేవునికి కృతజ్ఞతాస్తుతులు తెలియచేయుచున్నాం. ఏమంట? అనేకుల ప్రార్థన ద్వారా మాకు కృపావరాలు కలిగాయి. దైవ సేవకుల మీదకి కృపావరాలు కుమ్మరించేది ఏదో తెలుసా? సంఘ బిడ్డలు చేసే ప్రార్థన.
అసలు ఈ మాట చూడండి, పౌలు మీద ఎంత గొప్ప కృపావరాలు, పౌలు వారు ఎంత గొప్ప కృపావరాలు కలిగిన సేవకుడిగా సేవ చేయటానికి కారణం ఏంటో తెలుసా? పౌలు కొరకు ప్రార్థన చేసే భక్తులు ఎంతోమంది ఉన్నారు. దేవుని కృప, మేము దేవుని చేతిలో ఎంత బలంగా వాడబడటానికి మేమేదో మేధావులు కాదండి. నాకు తెలుసు, నా అంత అమాయకుడు భూమి మీద ఉండడు, నా అంత తెలివి మాలినోడు భూమి మీద ఉండడు. అయితే వెర్రి వాళ్ళమైనా ఎంత బలంగా దేవుని చేతిలో వాడబడటానికి మా కొరకు ప్రార్థన చేసేవాళ్ళు అనేకులు ఉన్నారు. అట్ that same time మేము వ్యక్తిగతంగా ప్రార్థన చేసుకుంటాం. తమ్ముడు, చెల్లి, ఎవరితో శత్రుత్వం పెట్టుకోకు. మరో రకంగా చెప్పాలంటే క్రైస్తవులతో పొరపాటున శత్రుత్వం పెట్టుకోకు. అంటే వేరే మతస్థులతో శత్రుత్వం పెట్టుకోవచ్చా అని కాదు నా అభిప్రాయం. యేసయ్య నమ్ముకున్న బిడ్డలతో ఎవరితో కూడా నువ్వు శత్రుత్వం పెట్టుకోవద్దు. ఒకవేళ పెట్టుకున్నావంటే నీ కొరకు ప్రార్థన చేసే ప్రార్థనా పరుణ్ణి నువ్వు కోల్పోతున్నావు అని గ్రహించు. ఎవరితో మనకు శత్రుత్వం ఉండకూడదు. మరి ప్రత్యేకంగా ప్రార్థనా పరులతో అస్సలు మనకు శత్రుత్వం ఉండకూడదు. ఆ ప్రార్థనా పరుల మనసులో మనకు ఒక చోటు ఉంటే వాళ్ళు ఎక్కడో ఓ చోట మోకరించినప్పుడు, ప్రభా జెర్మియా నన్ను జ్ఞాపకం చేసుకోయ్యా, ప్రభా జ్యోతక్కను జ్ఞాపకం చేసుకోయ్యా, ప్రభా ఇమ్మాన్యుయేల్ మినిస్ట్రీస్ని జ్ఞాపకం చేసుకోయ్యా, ప్రభా జార్జన్నను జ్ఞాపకం చేసుకోయ్యా, ప్రభా రాజాన్నను, ఏదో ఒక సందర్భంలో ఒక చిన్న ప్రార్థన చేస్తారు కదా. ఇన్ని వేల మంది ఒక వ్యక్తి కొరకు ప్రార్థన చేస్తే అతడు వ్యక్తి కాదు, శక్తిగా మారిపోతాడు. ఒక వ్యక్తి శక్తిగా మారిపోతాడు. ఆ వ్యక్తే మహా గొప్ప వ్యవస్థగా మారిపోతాడు. రండి, మనం అందరం కలిసి ప్రార్థన చేసుకుందాం. స్క్రీన్ మీద కనపడుతున్న ఫోన్ నంబర్లకు మీ ప్రార్థన అవసరత ఏదన్నా ఉంటే షేర్ చేయండి. నీ కొరకు ప్రార్థన చేసే ప్రార్థనా పరులైన స్నేహితులను సంపాదించుకో. నీ బ్రతుకు ధన్యంగా దేవుడు మార్చునుగాక. రైట్, 31వ తారీఖు మాసాంతర కూటమి ఉంది. 1, 2 తారీఖుల్లో నేను భీమవరం వస్తున్నాను. భీమవరంలో మీటింగ్స్ ఉన్నాయి. ప్రత్యేకంగా 9, 10, 11 తారీఖుల్లో హైదరాబాద్ పట్టణంలో మన ఇమ్మాన్యుయేల్ మినిస్ట్రీస్ తరఫున జరగబోతున్న మీటింగ్స్ కొరకు మీరు మా కొరకు ప్రార్థన చేయండి. మీ కొరకు మేమున్నాం, మా కొరకు మీరున్నారు, మనందరి కొరకు ప్రభు ఉన్నాడు. దేవుడు అట్టి కృపతో మనందరినీ వర్ధిల్ల చేయునుగాక. ప్రార్థన చేస్తాను. సర్వశక్తి గల తండ్రి, సకల ఆశీర్వాదాలకు కారణభూతుడా, ఈ రాత్రి ప్రభు ఈ ఉదయకాల సమయమందు మీ వాక్యం ద్వారా మాతో మాట్లాడి మమ్మల్ని బలపరిచినందుకు స్తోత్రాలు. నా చేతులెత్తి దీవిస్తున్నాను. ఈ వాక్యం ఎందరైతే విన్నారో వారి కొరకు ప్రార్థన చేసే ప్రార్థన పరులను అనేకులను సంపాదించుకునే కృప మీరు దయచేయమని ప్రార్థన చేస్తున్నాను. నా చేతులెత్తి ప్రజలను దీవిస్తున్నాను. ఈ దినము నుండి ఫిబ్రవరి మాసమంతా బిడ్డల చుట్టూత మీ కంచె వేయుదురుగాక. రక్తపు కంచెలో ప్రతి బిడ్డను మీరు దాయుదురుగాక. దేవా, వారి పిల్లల పిల్లలు ఆశీర్వదించబడుదురుగాక. జేఈ మెయిన్స్ కొరకు ప్రిపేర్ అయ్యే ఎగ్జామ్స్ రాస్తున్న బిడ్డల కొరకు ప్రార్థన చేస్తున్నాను. వారి గొప్ప విజయం మీరు దయచేసి మీరే మహిమ పొందమని ప్రార్థిస్తున్నాను. నీట్ ఎగ్జామ్ కొరకు ప్రిపేర్ అవుతున్న బిడ్డలకు జయం దయచేయండి. ఎగ్జామ్స్ కొరకు ప్రిపేర్ అవుతున్న ప్రతి బిడ్డకు గొప్ప విజయాన్ని ఇచ్చి మీరే మహిమ పొందమని యేసునామం పేరిట ప్రార్థించి పొంది ఉన్నాం తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు వారి దివ్య కృప, పరిశుద్ధాత్మ దేవుని సహవాసం మనకు సకల పరిశుద్ధులకు సదా తోడయుండి నడిపించునుగాక. Thank you.